మీరందరూ మీరందరూ జోకర్స్ చూసింటారు. జోకర్ ఎక్కడ ఉంటాడండి? జోకర్స్ ఎక్కడ ఉంటారు? సర్కస్లో ఉంటాడు కదా. బఫూను ప్యాకాట్లో కూడా జోకర్ ఉంటాడు, కరెక్టే. గట్టిగా చెప్పండి కట్టండి, ఆయన ప్యాకాట కానీ బాగా గుర్తు చేశారు. మరి ఈ జోకర్ బొమ్మ రకరకాలుగా డిజైన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కనిపిస్తుంది కదమ్మా మీకు జోకరు. ఇది ఒక ప్రెడిక్షన్. ఒక ముప్పై ఆరు రకాల జోకర్ బొమ్మల్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. మీరు ఏదైతే చెప్తారో ఆ బొమ్మని ప్రెడిక్షన్గా చేసి ఆ అమ్మాయి చూపిస్తుంది. చూద్దాం, పట్టుకో. ఇదొక బొమ్మ, జూమ్ చేసుకో. ఇదొక బొమ్మ, ఇదొక బొమ్మ. ఎన్ని బొమ్మలు అయినాయమ్మా? మూడైనాయి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది ఎన్నో జోకరు? ఇది ఎన్నో జోకరు? నాలుగు. అవునా, నాలుగో రకం జోకర్. ఓకే, తీసేసాం. ఇది ఇంకొక రకమైన జోకర్ వచ్చాడు. ఓకే, మళ్ళా తీసాను. ఇంకోటి ఇక్కడ ఇంకో రకమైన జోకర్ వచ్చాడు. జోకర్ జోకర్ ఎందుకే ఆ చప్పట్లు కట్టుకున్నారు? ఇలా చాలా రకాలు ఉన్నాయండి, చాలా జోకర్ బొమ్మలు ఉన్నాయి దీనిలో. ఒకసారి ఇలా చూద్దాం. ఇదొక జోకర్. ఇలా చాలా రకాల జోకర్ బొమ్మలు ఉన్నాయి. మీరైతే ఏ జోకర్ బొమ్మ అయితే చెప్తారో ఆ సెలెక్ట్ చేసిన బొమ్మని అక్కడ చూపించడం జరుగుతుంది. సార్ మీరే చెప్పండి సార్. ఇట్లా అంటాను నేను, ఎక్కడైనా స్టాప్ అని చెప్పండి. అక్కడ ఎక్కడి నుంచి చెప్పండి. ఇట్లా ఇట్లా అంటుంటాను, ఎక్కడైనా స్టాప్ అని చెప్పండి. ఆపేయమంటారా? రైట్. సార్ మీరు ఇలా తిప్పుతుంటాను, ఎక్కడన్నా మీరు స్టాప్ అని చెప్పండి. స్టాప్ చేయమంటారా? రైట్.
ఆ మీరమ్మా ఇలా చెప్తున్నాను, ఎక్కడైనా స్టాప్ అని చెప్పండి. ఇప్పుడు ఒక రకమైన బొమ్మ వచ్చింది మీకు, జోకర్. ముప్పై ఆరు రకాల బొమ్మలు ఉన్నాయి. దానిలోని మీరు ఏదైతే సెలెక్ట్ చేశారో ఆ బొమ్మ వస్తుంది. ఒక్కసారి అలా లాగమ్మా, బాగా లాగండి. సరిపోయిందా? మ్యాచ్ అయిందా లేదా? ఇలా రమ్మా, ఇలా రా, ఇట్లా నిలబడు, అట్లా బొమ్మ పెట్టి చూడండి. ఆ ఒక ఫోటో తీ, నేను మ్యాజిక్ చేస్తున్నాను, తీస్తున్నావా ఫోటో? ఇంకేమన్నా ఫోటో తీస్తారా? ఒకరు పక్కన లేదు. ఓకే, ఇది ప్రెడిక్షన్ మ్యాజిక్ అంటారు. ఇది బాగుంటే చప్పట్లు కొట్టేస్తే నెక్స్ట్ మా మిత్రుడు కాలేజీ ప్రిన్సిపాల్ గారు తన మ్యాజిక్ని మీ ముందు ప్రదర్శిస్తాడు. Thanks.
Magic ప్రదర్శనలు ఇచ్చారు. అదేవిధంగా మన నెల్లూరులోనే కాకుండా రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో కూడా మంచి ప్రతిభను కనబరిచి ఎన్నో కార్యక్రమాల్లో వారు మ్యాజిక్స్ ఇంద్రజాల ప్రదర్శన చేసి ఇందాక మన కార్యక్రమంలో కూడా ఇప్పటివరకు మనం చూసాము, అద్భుతమైనటువంటి ప్రదర్శనలు ఇచ్చారు. వారిని ఈరోజు భూమి ఇన్ఫ్రా ఇన్ఫ్రా రియాలిటీ చైర్మన్ గారు అయినటువంటి కోటేశ్వరరావు గారు ఈ సందర్భంగా హరిత కల్చర్ తరఫున సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాము.